Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear. Chapter three. నాలుగు సులభమైన మార్గాలలో మంచి అలవాట్లను పెంపొందించుకోవడం. How to build better habits in four simple steps. Eighteen ninety ఎయిట్లో ఎడ్వర్డ్ థార్న్డైక్ అనే సైకాలజిస్ట్ ఒక ప్రయోగం చేశారు. ఆ ప్రయోగం habits ఎలా ఏర్పడతాయో, ఏ సూత్రాల ప్రాతిపదికన మన బిహేవియర్ ఉంటుందో తెలియజేసే అంశాలకి పునాది అయ్యింది. థార్న్డైక్ జంతువుల బిహేవియర్ పట్ల ఆసక్తిని కనబరిచి అధ్యయనం చేశారు. పిల్లుల మీద పరిశోధన చేశారు. పజిల్ బాక్స్ అనే పరికరంలో ఒక్కొక్క పిల్లిని అతను పెట్టాడు. ఆ బాక్స్కి ఒక తలుపు అమర్చాడు. ఆ తలుపు ద్వారా ఆ పిల్లి బయటికి వెళ్ళిపోగలదు. ఎలా వెళ్ళగలదంటే ఒక చిన్న పని చేయడం ద్వారా. ఆ పనేంటంటే ఒక తీగ లాగడం ద్వారా, ఒక లెవర్ నొక్కడం ద్వారా, లేదా ప్లాట్ఫామ్ మీదకి గెంతడం ద్వారా. ఉదాహరణకి ఒక బాక్స్కి లెవర్ ఉంది. దాన్ని నొక్కితే బాక్స్కి ఒక పక్కన గల తలుపు తెరుచుకుంటుంది. తలుపు తెరుచుకున్న వెంటనే పిల్లి బయటకొచ్చి ఆహారం ఉంచిన పాత్ర దగ్గరికి చేరబడుతుంది. చాలా పిల్లులను బాక్సులో పెట్టినప్పుడు తప్పించుకోవడానికి చూశాయి. వాటి ముక్కులను మూలల్లో ఉన్న అంచులకి రాశాయి. తలుపు దగ్గర కాళ్లని జాచాయి. తేలికగా అనిపించిన వాటిని గీకడం మొదలుపెట్టాయి. కొన్ని క్షణాల అన్వేషణ తర్వాత ఆ పిల్లులు తలుపు తెరుచుకునే లివర్ని నొక్కాయి. తలుపు తెరుచుకున్న వెంటనే బయటకు పరుగుపెట్టాయి. థార్న్డైక్ పిల్లులు చేసిన ప్రయత్నాలతో వాటి బిహేవియర్ని గమనించాడు. మొదట్లో ఆ పిల్లులు బాక్సులో యథేచ్ఛగా తిరిగాయి. కానీ ఎప్పుడైతే లివర్ నొక్కబడిందో, తలుపు తెరుచుకుందో నేర్చుకోవడం అనే ప్రక్రియ మొదలైంది. క్రమంగా ప్రతి పిల్లి లివర్ నొక్కడం అనే పనికి అలవాటు పడి బాక్స్ నుండి బయటకొచ్చి ఆహారం దగ్గరికి చేరాయి. ఇరవై ముప్పై ప్రయత్నాల తర్వాత వాటి బిహేవియర్ ఆటోమేటిక్గా కొన్ని సెకండ్లలో పిల్లి ఆ బాక్స్ నుండి బయటపడింది. థార్న్డైక్ పరిశీలించింది ఏంటంటే పిల్లి పన్నెండు సార్లలో ఇలా చేయటానికి నూట అరవై సెకండ్ల నుండి మొదలుపెట్టి ముప్పై సెకండ్లు, తొంభై, అరవై, పదిహేను, ఇరవై ఎనిమిది, ఇరవై, ముప్పై, ఇరవై రెండు, పదకొండు, పదిహేను, ఇరవై, పన్నెండు, పది, పద్నాలుగు, పది, ఎనిమిది, ఎనిమిది, ఐదు, పది, ఎనిమిది, ఆరు, ఆరు, ఏడు సెకండ్ల సమయం తీసుకుంది. మొదటి మూడు ప్రయత్నాల్లో సగటు పిల్లికి ఒకటి పాయింట్ ఐదు నిమిషాల సమయం పట్టింది. చివరి మూడు ప్రయత్నాల్లో పిల్లి బయటపడ్డానికి ఆరు పాయింట్ మూడు సెకండ్ల సమయం పట్టింది. సాధనలో ప్రతి పిల్లి కొద్దిపాటి పొరపాటు చేస్తూ క్రమంగా వేగంగానో ఆటోమేటిక్గానో చేయడం మొదలుపెట్టాయి. ఈ ప్రక్రియలో పదే పదే చేసిన పొరపాట్లే చేయకుండా పిల్లి సొల్యూషన్ అంటే బయటపడడం వైపే దృష్టి పెట్టింది. ఆయన అధ్యయనాల ద్వారా థార్న్డైక్ గమనించింది ఏంటంటే సాటిస్ఫాక్టరీ రిజల్ట్స్ వల్ల ఏర్పడిన బిహేవియర్ పదే పదే అదే పనిని చేస్తుంటే అన్సాటిస్ఫైడ్ రిజల్ట్స్ వల్ల పదే పదే అదే పనిని చేయడం తగ్గిపోతుంది అని విశ్లేషించారు. ఆయన రీసెర్చ్ ద్వారా habits మన జీవన రూపురేఖలను ఎలా మార్చగలవో చర్చించడానికి తొలి అడుగు వేయిస్తుంది. అది కొన్ని ప్రాథమిక ప్రశ్నలకి సమాధానాలు ఇస్తుంది. ఆ ప్రశ్నలు ఏంటంటే, habits అంటే ఏంటి? మన మెదడు వాటిని ఎందుకు అభివృద్ధి పరుచుకోవాలనుకుంటుంది? మీ మెదడు అలవాట్లను ఎందుకు పెంపొందించుకుంటుంది? Why your brain builds habits.
బిహేవియర్ని లెక్కలేనన్నిసార్లు పదే పదే చేసేటప్పటికీ అది హ్యాబిట్గా మారుతుంది. habits రూపుదిద్దుకోవడం ట్రైల్ అండ్ ఎర్రర్ ద్వారా మొదలవుతుంది. జీవితంలో మీకు కొత్త పరిస్థితి ఎదురైనప్పుడు మీ మెదడు నిర్ణయం తీసుకోవాలి. నేను ఏ విధంగా స్పందిస్తాను? మొదటిసారి సమస్య ఎదురైనప్పుడు ఏ విధంగా పరిష్కరించారో మీకు తెలియకపోవచ్చు. థార్న్డైక్ పరిశోధనలో పిల్లి మాదిరిగా పదే పదే ఆ ప్రయత్నమే చేస్తుంటే అది ఏ విధంగా పనిచేస్తుందో మీరే చూడండి. ఈ సమయంలో మెదడులోని నరాల స్పందన అధికంగా ఉంటుంది. మీరు జాగ్రత్తగా సందర్భాన్ని విశ్లేషించుకుని ఏ విధంగా ప్రతిస్పందించాలని చక్కటి స్పృహ కలిగి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు భారీగా ఇన్ఫర్మేషన్ అందుకుని ఆ ఇన్ఫర్మేషన్కి అర్థం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మెదడు చురుకుగా పనిచేసి ప్రభావవంతమైన నిర్ణయం తీసుకునే దిశగా సాగుతుంది. అప్పుడప్పుడు లివర్ని నొక్కిన పిల్లిలా మీరు సొల్యూషన్ అందుకుంటారు. మీకు ఆందోళన కలిగినప్పుడు మీరు పరిగెత్తితే ఆందోళన తగ్గి ప్రశాంతత వస్తుందని తెలుసుకుంటారు. అదేవిధంగా రోజంతా పనితో మీరు అలసిపోతే వీడియో గేమ్స్ ఆడడం వల్ల అలసట తీరుతుందని గ్రహిస్తారు. మీరు శోధించగా శోధించగా మీకు రివార్డ్ అందుతుంది. మీకు ఎప్పుడైతే అనూహ్యమైన బహుమతి అందిందో ఆ పైసారి అలాంటి పరిస్థితి ఎదురుపడితే మీ స్ట్రాటజీ మారుతుంది. మీ మెదడు వెంటనే అంతకు ముందు రివార్డ్ని అందుకున్న సంఘటనలు నెమరవేస్తుంది. ఒక క్షణం ఆగండి, ఆనందంగా ఉందా? అయితే అంతకుముందు నేనేం చేశాను? ఇదే ప్రతి మనిషి బిహేవియర్ వెనుక దాగున్న ఫీడ్బ్యాక్ సాధనం. Trial, fail, learn, try differently, practice వలన నిష్ప్రయోజనమైన చేష్టలు తొలగిపోయి ప్రయోజనకరమైన చేష్టలు కొత్త వ్యూహాన్ని అందుకుంటాయి. అదే అలవాట్ల రూపకల్పన. మీరు ఎప్పుడైనా ఒకే సమస్యని పదే పదే ఎదుర్కొంటుంటే మీ మెదడు ఆటోమేటిక్గా సొల్యూషన్ వైపు చూస్తుంది. మీ habits ఆటోమేటిక్ సొల్యూషన్ పరంపర లాంటిది. అది సమస్యలను పరిష్కరించి మీరు తరచూ ఎదుర్కొనే ఒత్తిళ్లను తగ్గిస్తాయి. జేసన్ హెరా అనే బిహేవియరల్ సైంటిస్ట్ habits సులభంగా, నమ్మకంగా, తరచూ మీరున్న పరిస్థితుల్లో ఎదుర్కొనే సమస్యలకి పరిష్కారాన్ని ఇస్తాయి. habits పెరిగిన కొద్దీ మెదడు మీద భారం తగ్గుతుంది. మీరు విజయాన్ని ఊహించే క్యూలని అందిపుచ్చుకుని ప్రతిదానికి ఒక క్రమం ఏర్పరచుకుంటారు. భవిష్యత్తులో అదే రకమైన సందర్భం తలెత్తితే మీకు ఏం కావాలో అది మీకు తెలుస్తుంది. ఆ సందర్భంలోనే ప్రతి కోణాన్ని విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉండదు. మీ మెదడు ట్రైల్ అండ్ ఎర్రర్ విధానాన్ని వదిలిపెట్టి మానసికంగా ఒక ఫార్ములాని రూపొందిస్తుంది. ఇదైతే ఇలా, ఇలా కాకపోతే అలా అని. ఈ రకమైన జ్ఞానం సందర్భానుసారంగా ఆటోమేటిక్గా అందుతుంది. దానివల్ల ఎప్పుడైతే మీరు ఒత్తిడికి లోనైనట్లు అనిపించిందో అప్పుడు ప్రశాంతతకే పరిగెత్తాలనిపిస్తుంది. మీరు మీ పని నుండి బయటపడిన వెంటనే మీరు వీడియో గేమ్ ఆట వైపు సాగిపోతారు. ఒకప్పుడు అలా చేయడానికి ప్రయత్నం అవసరమైంది. ఇప్పుడు ఆటోమేటిక్గా ఆగిపోయింది. హ్యాబిట్ మీకు ఏర్పడిపోయింది. అనుభవం ద్వారా ఏర్పడిన మానసిక అడ్డదారులే habits. ఒక రకంగా చెప్పాలంటే హ్యాబిట్ అనేది అంతక్రితం సాల్వ్ చేసిన సమస్యకి అనుసరించిన మార్గాలని గుర్తుపెట్టుకోవడం వంటిది. ఎప్పుడైతే పరిస్థితులు అనుకూలంగా ఉంటాయో అప్పుడు మీరు ఈ జ్ఞాపకాల ఆధారంగా ఆటోమేటిక్గా పరిష్కారాన్ని అందుకోగలుగుతారు. మెదడు గతాన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రాథమిక కారణం భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉపయోగపడే అంశాలను ఊహించడమే.
Habits ఏర్పరచుకోవడం ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే కాన్షియస్ మైండ్ మెదడుకి అడ్డంకి. అది ఒక సమస్యపై మాత్రమే దృష్టి పెట్టగలదు. అందువల్ల మీ మెదడు ఎల్లప్పుడూ మీ కాన్షియస్ అటెన్షన్ అతి ముఖ్యమైన దాని మీద దృష్టిని కేంద్రీకరిస్తుంది. ఎప్పుడైతే సాధ్యమైందో అప్పుడు మీ కాన్షియస్ మైండ్ మీ నాన్ కాన్షియస్ మైండ్లో ఉన్న లక్ష్యాలకి ఆటోమేటిక్గా దారి చూపెడుతుంది. అదే మీకు హ్యాబిట్ ఏర్పడినప్పుడు జరిగేది. హ్యాబిట్ మీ మానసిక భావాన్ని తగ్గిస్తుంది. అందువల్ల మీరు ఇతర లక్ష్యాలపై దృష్టి పెట్టగలరు. అలవాట్ల యొక్క లాభాల పట్ల కొందరు ఆశ్చర్యపోతూ ఉంటారు. వాళ్ళ వాదన ఏ విధంగా ఉంటుందంటే, habits నా జీవితాన్ని డల్గా చేస్తాయా? నేను ఆనందించలేని జీవన విధానం habits విభజింపబడుతుందా? రొటీన్గా సాగే ఉత్సాహాన్ని, జీవితంలో సహజత్వాన్ని తీసుకెళ్లిపోతుందా? కాదు. అలాంటి ప్రశ్నలు తప్పుడు అభిప్రాయాన్ని కలిగిస్తాయి. అది మిమ్మల్ని habits పెంపొందించుకోవడానికి, స్వాతంత్రాన్ని సంపాదించుకోవడానికి మధ్య ఆలోచింపజేసేలా చేస్తాయి. నిజానికి అవి రెండూ ఒకదానికి మరొకటి దోహదపడతాయి. Habits మీ స్వేచ్ఛను నియంత్రించవు, అవి పుట్టిస్తాయి. నిజానికి ఎవరికైతే సమర్థవంతమైన habits ఉండవో వారికే అతి తక్కువగా స్వేచ్ఛ ఉంటుంది. మంచి ఫైనాన్షియల్ habits లేకపోతే సంపాదించవలసిన మరో రూపాయి కోసం పోరాడాల్సి వస్తుంది. అదేవిధంగా మంచి హెల్త్ habits లేకపోతే ఎల్లప్పుడూ అనారోగ్యపు అంచుల్లో ఉన్నట్టుంటుంది. మీరు ఎల్లప్పుడూ చిన్న చిన్న లక్ష్యాలకి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ఎప్పుడు ఎలా పనిచేయాలి, ఎక్కడికి వెళ్ళి రాయాలి, ఎక్కడికి వెళ్ళి బిల్లులు కట్టాలి, అలాంటప్పుడు మీకు స్వేచ్ఛకి అతి తక్కువ సమయం దొరుకుతుంది. ఎప్పుడైతే ప్రాథమిక అంశాలు సులభతరం చేసుకున్నారో అప్పుడు మానసిక ప్రశాంతత ఏర్పడి స్వేచ్ఛగా సృజనాత్మకంగా ఆలోచించడం వస్తుంది. మరో రకంగా చెప్పాలంటే ఎప్పుడైతే మీ జీవన ప్రాథమిక అంశాలు చక్కగా నిర్వహించుకోగలిగినప్పుడు మీ మెదడు కొత్త సవాళ్లపై దృష్టి పెట్టి సమస్యలను అధిగమించగలుగుతుంది. ఇప్పుడు అలవాట్లను పెంపొందించుకోవడం అంటే మీరు భవిష్యత్తులో ఆశిస్తున్న పనులను సులభతరం చేసుకోవడమే. Habits ఏ విధంగా పనిచేస్తాయో చెప్పే విజ్ఞానం. The science of how habits work. Habits నాలుగు సులభమైన స్టెప్స్లో అలవర్చుకోవచ్చు. అవి క్యూ, క్రేవింగ్, రెస్పాన్స్ మరియు రివార్డ్. ఈ రకంగా విభజించడం వలన హ్యాబిట్ అంటే ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఎలా దాన్ని మెరుగుపరుచుకోవాలో అర్థమవుతుంది. ఈ ఫోర్ స్టెప్ ప్యాటర్న్ ప్రతి హ్యాబిట్కి వెన్నెముక లాంటిది. మీ మెదడులో ఇదే క్రమంలో ప్రతిసారి కొనసాగుతాయి. మొదట క్యూ వస్తుంది. ఈ క్యూ మీ మెదడులో బిహేవియర్ పట్ల చొరవ కలిగిస్తుంది. మీకు అందే రివార్డ్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ అందుతుంది. మన పూర్వీకులు ప్రైమరీ రివార్డ్స్ అయిన ఆహారం, నీరు, లైంగిక వాంఛ పట్ల ఏర్పడిన సంకేతాల్ని గ్రహించడంపై దృష్టి పెట్టారు. ప్రస్తుతం మనం మనకున్న సమయంలో ఎక్కువ భాగం రివార్డ్గా వచ్చే డబ్బు, కీర్తి, అధికారం, హోదా, గౌరవం, అంగీకారం, స్నేహం, ప్రేమ, ఆత్మతృప్తుల వంటి వాటిని అందుకోవడానికి కేటాయిస్తున్నాం. ఇవన్నీ పరోక్షంగా మన మనుగడని పెంచుకునే క్రమంలో మెరుగుపరుచుకోబడుతున్నవే. మనం చేసే ప్రతి పనిలో ఈ గాఢమైన క్రేవింగ్ ఉంటుంది. మీ మెదడు ఎప్పుడూ మీ ఇంటర్నల్ మరియు ఎక్స్టర్నల్ ఎన్వైరన్మెంట్ని విశ్లేషిస్తుంటుంది. ఎందుకంటే రివార్డ్స్ అందజేసే ఆధారాల కోసం. ఎందుకంటే క్యూని రివార్డ్స్ని ఆశిస్తున్నాం అన్నదానికి క్యూ అదే సహజంగా క్రేవింగ్కి దారితీస్తుంది. క్రేవింగ్స్ అనేది సెకండ్ స్టెప్. అవి ప్రతి హ్యాబిట్ వెనుక ఉండే మోటివేషనల్ ఫోర్స్.
ఒక స్థాయిలో Motivation గాని, కోరిక గాని, మార్పు పట్ల బలమైన క్రేవింగ్స్ గాని లేకపోతే మనం స్పందించే అవకాశమే లేదు. మీరు కోరుకునేది హ్యాబిట్ కాదు, అది అందించే మార్పుని. మీకు సిగరెట్ని కాల్చాలనుకునే కోరిక ఉండకపోవచ్చు, కానీ సిగరెట్ కాల్చడం వలన మీకు కలిగే ఉపశమనం యొక్క భావాన్ని ఆశించొచ్చు. మీరు మీ పళ్ళని బ్రష్ చేసుకోవాలని కోరుకోకపోవచ్చు, కానీ నోటిని శుభ్రపరచుకోవాలని ఆశించొచ్చు. మీరు టెలివిజన్ చూడాలని కోరుకోకపోవచ్చు, కానీ ఎంటర్టైన్మెంట్ని ఆశించొచ్చు. ప్రతి క్రేవింగ్స్ మీ మనసులో అంతర్గతంగా మార్పును కోరుకునే స్థితి కావచ్చు. ఈ ముఖ్యమైన విషయం గురించి సవివరంగా ముందు ముందు చర్చిద్దాం. మనిషి మనిషికి కోరికలు వేరువేరుగా ఉంటాయి. సిద్ధాంతపరంగా ఏ రకమైన సమాచారమైనా మీ కోరికను రేకెత్తించొచ్చు. కానీ నిజానికి వ్యక్తులందరూ ఒకే విధమైన క్యూ వలన Motivation పొందకపోవచ్చు. జూదరికి స్లాట్ మెషిన్ యొక్క శబ్దం ఉత్సాహాన్ని, ప్రోద్బలాన్ని కలిగిస్తుంది. అరుదుగా జూదగృహాలకు వెళ్లేవారికి క్యాసినో వెలుగునీడలు, శబ్దాలు ఇబ్బందిగా, రణగుణధ్వనులుగా అనిపించొచ్చు. ఆలోచనలు, భావనలు, భావోద్వేగాలు మొదలైన సంకేతాలే కోరికలుగా పరిణమిస్తాయి. Third step, response. Response అంటే అదే మీరు చేసే నిజమైన హ్యాబిట్. అదే ఒక రూపానికి, పనికి ఆకృతిని కలిగిస్తుంది. రెస్పాన్స్ అనేది మీరు ఎలా ప్రేరేపింపబడ్డారు అన్న దాని మీద ఆధారపడుతుంది. మీ బిహేవియర్ మీకు ఏర్పడిన ఘర్షణకి సంబంధించి ఉంటుంది. వాస్తవంగా పనిగా మారడానికి ఎక్కువ శారీరక లేదా మానసిక శ్రమ మీరు కోరుకుంటున్న దానికన్నా ఎక్కువగా విస్తరించాల్సి వచ్చినప్పుడు మీరు ఆ పనిని చేయరు. మీ రెస్పాన్స్ మీ శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఇదే చిన్న అంశంగా కనిపించవచ్చు, కానీ మీకు చేయగల సమర్థత ఉన్నప్పుడే మీకు హ్యాబిట్ అవుతుంది. మీరు బాస్కెట్బాల్ వేద్దామనుకుని సరైన ఎత్తుకి ఎగరలేనప్పుడు మీరు అదృష్టాన్ని చేరుకోలేరు. చివరగా రెస్పాన్స్ రివార్డ్ని ఆశిస్తుంది. ప్రతి హ్యాబిట్ తుది లక్ష్యం రివార్డ్ పొందడమే. క్యూ రివార్డ్ని గుర్తిస్తుంది, క్రేవింగ్ రివార్డ్ని ఆశిస్తుంది. రెస్పాన్స్ వల్ల రివార్డ్ వస్తుంది. మనం రివార్డ్ని రెండు కారణాల వల్ల కోరుకుంటాం. ఒకటి, అవి తృప్తినిస్తాయి. రెండు, అవి బోధిస్తాయి. రివార్డ్ యొక్క మొదటి లక్ష్యం మీ కోరికని తృప్తిపరచడం. అవును, రివార్డ్స్ తమవైన లాభాలను అందిస్తాయి. ఆహారం, నీరు ఇచ్చే శక్తి ద్వారా మీరు జీవించగలుగుతారు. ప్రమోషన్ రావడం గౌరవాన్ని, ఆదాయాన్ని పెంచుతుంది. శరీర ఆకృతి మీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పెంచుతుంది. అయితే వెనువెంటనే లభ్యమయ్యే రివార్డ్ ఏంటంటే మీరు తినాలనే కోరికని, గౌరవం, ప్రతిష్ట పొందాలనే విజయాన్ని అంగీకరించే తృప్తి ఎంతో ఉన్నతంగా ఉంటుంది. క్రేవింగ్స్కి తగిన రివార్డ్గా కనిపిస్తుంది. తాత్కాలికంగానైనా రివార్డ్స్ తృప్తిని కలిగించి కోరిక తీరిన ఉపశమనం కలుగుతుంది. రెండో విషయం ఏంటంటే రివార్డ్స్ మనం ఏ రకంగా పనులు చేయడం వల్ల కలిగాయో భవిష్యత్తులో గుర్తుండిపోయేలా చేస్తాయి. మీ మెదడు రివార్డ్స్ని కనిపెడుతుంది. మీరు జీవితంలో ముందుకు సాగుతున్న కొద్దీ మీ నాడీ వ్యవస్థ నిరంతరంగా మీకు ఏ విధమైన చర్య వల్ల తృప్తి కలిగిందో, మీకు ఏ విధమైన పని వల్ల ఆనందం కలిగిందో నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటుంది. ఆనందానుభూతి, నిరాశా భావన ఇవన్నీ ఫీడ్బ్యాక్లా పనిచేసి మీ మెదడు వేటి వల్ల ఉపయోగకరంగా ఉందో, వేటి వల్ల నిష్ప్రయోజనం కలిగిందో తారతమ్యం తెలుసుకోగలుగుతుంది.
రివార్డ్స్ని, ఫీడ్బ్యాక్ లూప్ని, అలవాట్లని పరిపూర్ణం చేస్తాయి. ఈ ఫోర్ స్టెప్ ప్రాసెస్లో ఎక్కడైనా బిహేవియర్ సమృద్ధిగా లేకపోతే అది హ్యాబిట్గా మారదు. మీరు క్యూని వదిలిపెడితే హ్యాబిట్గా ఎప్పటికీ మొదలు కాదు. అదేవిధంగా క్రేవింగ్ని తగ్గించుకుంటే ఎన్నటికీ మోటివేట్ కాలేరు. మీ బిహేవియర్ని నాలుగు సులభమైన మార్గాలలో మంచి అలవాట్లని పెంపొందించుకోవడం క్లిష్టతరం చేసుకుంటే మీరు ఎప్పటికీ చేయలేరు. ఎప్పుడైతే మీకు అందిన రివార్డ్ మీ కోరికను సంతృప్తి పరచలేకపోయిందో అప్పుడు భవిష్యత్తులో మరోసారి చేయవలసిన అవసరం కనబడదు. అందువలన మొదటి మూడు అడుగులు ఉండకపోవడం వలన మీ బిహేవియర్లో మార్పు రాదు. అదేవిధంగా ఫోర్ స్టెప్స్ ఉండకపోతే మీ బిహేవియర్ పదే పదే అదే పనిని చేయదు. సారాంశం ఏంటంటే క్యూ క్రేవింగ్స్ని కలిగిస్తే ఆ క్రేవింగ్స్ రెస్పాన్స్ని కలిగిస్తుంది. ఆ రెస్పాన్స్ రివార్డ్ని అందిస్తుంది. ఆ రివార్డ్ క్రేవింగ్స్ని తృప్తిపరిచి క్యూలో కలిసిపోతుంది. ఈ నాలుగు అంచెలు నాడీ సంబంధిత feedback loop, cue, craving, response, reward ఈ నాలుగు ఆటోమేటిక్గా అలవాట్లను సృష్టించడానికి హేతువవుతాయి. ఈ ప్రాసెస్నే Habit Loop అంటారు. ఈ ఫోర్ స్టెప్ ప్రాసెస్ అప్పుడప్పుడు జరిగేది కాదు. అవధుల్లేని ఫీడ్బ్యాక్ లూప్ వలన అది పరుగు పెడుతూనే ఉంటుంది. మీ జీవితంలోని ప్రతి సందర్భంలోనూ చురుగ్గా ఉంటుంది. ప్రెజెంట్లో కూడా అదే స్థితి. మెదడు నిరంతరం వాతావరణాన్ని స్కాన్ చేస్తూనే ఉంటుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందని పలు రకాల స్పందనల్ని ప్రయత్నించి ఫలితాల నుండి నేర్చుకుంటుంది. ఈ ప్రక్రియ మొత్తం ఒక సెకండ్ కన్నా తక్కువ సమయంలో జరిగిపోతుంది. దాన్నే మనం పదే పదే ఉపయోగిస్తూ ఉంటాం. ఇది వరకలా జరిగింది అనే ఆలోచనే లేకుండా మనం ఈ నాలుగంచెల్ని రెండు భాగాలుగా విభజించవచ్చు. ప్రాబ్లం ఫేజ్ మరియు సొల్యూషన్ ఫేజ్. ప్రాబ్లం ఫేజ్లో క్యూ, క్రేవింగ్స్ ఉంటాయి. అప్పుడే ఏదో మార్పు రావాలని మీకు తెలుస్తుంది. సొల్యూషన్ ఫేజ్లో రెస్పాన్స్, రివార్డ్ ఉంటాయి. ఈ స్థితిలో మీరు చర్యలు తీసుకుని మీరు సాధించాలనుకున్న మార్పుకై పాటుపడతారు. మన బిహేవియర్ అంతా సమస్యను పరిష్కరించాలనే కోరికని ప్రేరేపిస్తుంది. కొన్ని సమయాల్లో సమస్య ఏంటంటే మీరు మంచి అంశాన్ని గమనిస్తారు, దాన్ని మీరు పొందాలనుకుంటారు. మరికొన్ని సందర్భాల్లో సమస్య ఏంటంటే మీ అనుభవంలోకి బాధ వస్తుంది, దాని నుండి బయటపడాలనుకుంటారు. ఏ విధంగా చూసినా ప్రతి హ్యాబిట్ యొక్క ఉద్దేశం మీరు ఎదుర్కొంటున్న సమస్యని పరిష్కరించడమే. దీని తర్వాత పేజీలో మీకు నిజ జీవితంలో ఎదురైన ఉదాహరణలు చూడొచ్చు. మీరు చీకటి గదిలోకి అడుగు పెట్టారనుకోండి, లైట్ స్విచ్ వేశారు. ఈ చిన్న హ్యాబిట్ని ఎన్నోసార్లు మీరు ఏమాత్రం ఆలోచించకుండా చేసుంటారు. మీరు ఫోర్ స్టెప్ ప్రాసెస్లో సెకండ్ కన్నా తక్కువ సమయానికి చేరుకున్నారు. మీకు లైట్ వేయాలన్న కోరిక ఆలోచనారహితంగా చేశారు. మీరు క్రమంగా పెద్దవారయ్యాక ఎప్పుడో గాని ఈ అలవాట్లే మన జీవితాల్ని నడిపిస్తున్నాయన్న విషయం గమనించరు. మనలో చాలా మంది వాస్తవాలకి సంబంధించిన రెండో ఆలోచన చేయం. మనం ప్రతిరోజు మొదటగా అదే షూని వేసుకుంటూ ఉంటాం. టోస్టర్ని ప్లగ్లోంచి ప్రతిసారి ఉపయోగించిన వెంటనే తీసేస్తాం. ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళిన వెంటనే సౌకర్యవంతమైన బట్టల్ని వేసుకుంటాం. కొన్ని దశాబ్దాల మెంటల్ ప్రోగ్రామింగ్ తర్వాత మనం ఆటోమేటిక్గా ఈ రకమైన ఆలోచనల్ని, చర్యల్ని అనుసరిస్తాం. Problem phase cue.
మీ ఫోన్ టెక్స్ట్ మెసేజ్ శబ్దంతో మోగుతుంది. క్రేవింగ్స్, మీరు మెసేజ్లో ఏముందో తెలుసుకోవాలనుకుంటున్నారు. సొల్యూషన్ ఫేజ్, రెస్పాన్స్, మీరు మీ ఫోన్ అందుకుని మెసేజ్ని చదువుతారు. రివార్డ్, మెసేజ్ చదవాలన్న కోరిక తీరింది. ఫోన్ అందుకోవడం మీ ఫోన్ శబ్దంతో సంబంధం కలిగి ఉంది. ప్రాబ్లం ఫేజ్, క్యూ, మీరు ఈమెయిల్స్కి రిప్లై ఇస్తున్నారు. క్రేవింగ్స్, మీరు పని ఒత్తిడిలో మునిగిపోయి ఉన్నారు. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలనుకున్నారు. సొల్యూషన్ ఫేజ్, రెస్పాన్స్, గోళ్లని కొరుకుతారు. రివార్డ్, మీ ఒత్తిడి తగ్గించుకోవాలనుకున్న కోరికని తీర్చుకున్నారు. గోళ్లు కొరుకుతూ ఈమెయిల్స్కి జవాబు ఇవ్వడంతో కలిసిపోయింది. ప్రాబ్లం ఫేజ్, క్యూ, మీ ఆఫీసుకి దగ్గరలో ఉన్న షాప్ ముందు నుండి నడుస్తుంటే మీకు డోనట్ వాసన వచ్చింది. క్రేవింగ్స్, మీరు డోనట్ని కోరుకున్నారు. సొల్యూషన్ ఫేజ్, రెస్పాన్స్, మీరు డోనట్ని కొనుక్కుని తిన్నారు. రివార్డ్, మీరు డోనట్ తేవడం ద్వారా సంతృప్తి పొందారు. మీరు డోనట్ కొనడం మీరు ఆఫీసుకి దగ్గర ఉన్న షాపు ముందర నుండి నడవడంతో ముడిపడి ఉంది. ప్రాబ్లం ఫేజ్, క్యూ, మీరు చీకటి గదిలోకి నడిచారు. క్రేవింగ్స్, మీరు చూడాలనుకుంటున్నారు. సొల్యూషన్ ఫేజ్, రెస్పాన్స్, మీరు లైట్ స్విచ్ వేశారు. రివార్డ్, మీరు చూడాలనుకున్న కోరిక తీరింది. లైట్ వేయడం అనేది చీకటి గదితో సంబంధించిన అంశం అయ్యింది. ప్రవర్తన మార్పు యొక్క నాలుగు సూత్రాలు, the four laws of behaviour change. రాబోయే అధ్యాయాలలో మనం పదే పదే ఈ నాలుగు అంచెలు క్యూ, క్రేవింగ్, రెస్పాన్స్, రివార్డ్ ప్రతిరోజు మనం చేసే పనుల్లో ఏ విధంగా ప్రభావం చూపిస్తాయో చూస్తాం. అయితే దానికన్నా ముందు మనం ఈ నాలుగు అంచెలని ఏ ఫ్రేమ్వర్క్ ద్వారా వాస్తవ రూపంలోకి తీసుకురాగలమో తెలుసుకోవాలి. తర్వాత మంచి అలవాట్లు రూపుదిద్దుకుని చెడు అలవాట్లు తొలగిపోతాయి. నేను ఈ ఫ్రేమ్వర్క్నే four laws of behaviour change అని అంటున్నాను. ఇవి సులభతరమైన లాస్ వలన మంచి habits ఏర్పడి చెడు habits పోతాయి. మీరు ప్రతి లాని హ్యూమన్ బిహేవియర్పై ప్రభావం చూపే లివర్గా భావించొచ్చు. ఈ లివర్ సరైన స్థానంలో ఉంటే శ్రమ లేకుండా మంచి habits వస్తాయి. అదే అవి తప్పుడు స్థానంలో ఉంటే అసాధ్యంగా పరిణమిస్తాయి. ఏ విధంగా మంచి అలవాట్లను సృష్టించుకోవాలి? ఫస్ట్ లా క్యూ, స్పష్టంగా చేయడం. సెకండ్ లా క్రేవింగ్, ఆకర్షణీయంగా చేయడం. థర్డ్ లా రెస్పాన్స్, సులభంగా చేయడం. ఫోర్త్ లా రివార్డ్, సంతృప్తిపరచడం. మీరు ఈ లాస్ని రివర్స్ చేయడం వలన చెడు habits ఏ విధంగా బద్దలు కొట్టొచ్చో నేర్చుకోవచ్చు. Inversion of first law cue, అస్పష్టంగా చేయడం. Inversion of second law cravings, ఆకర్షణీయంగా లేకపోవడం. Inversion of third law response, కష్టతరం చేయడం. Inversion of fourth law reward, అసంతృప్తిగా చేసుకోవడం. ఈ four laws of behaviour change దాదాపుగా ప్రతి రంగంలోనూ, క్రీడల నుండి రాజకీయాల వరకు, కళ నుండి వైద్యశాస్త్రం వరకు, హాస్య చతురత నుండి కార్యనిర్వహణ వరకు అన్నిటికీ అనుసంధానమే ఉంటాయి. ఈ ఫోర్ లాస్ని ఏ విధమైన సవాలు మీకు ఎదురైనా మీరు ఉపయోగించొచ్చు. పూర్తిగా ప్రతి హ్యాబిట్కి ఒక కొత్త స్ట్రాటజీని వేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే మీ బిహేవియర్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నారో మిమ్మల్ని మీరు ఈ విధంగా ప్రశ్నించుకోండి.
ఒకటి, నేను ఏ విధంగా దీన్ని స్పష్టంగా చేయగలను? రెండు, ఏ విధంగా ఆకర్షణీయంగా చేయగలను? మూడు, ఏ విధంగా సులభంగా చేయగలను? నాలుగు, ఏ విధంగా సంతృప్తికరంగా చేయగలను? మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను చేస్తాను అని చెప్పిన పనిని ఎందుకు చేయట్లేదు? నేను ఎందుకు బరువు తగ్గను? Smoking ని ఎందుకు ఆపను? రిటైర్మెంట్ తర్వాతకై ఎందుకు పొదుపు చేయను? వేరే వ్యాపారం ఎందుకు మొదలుపెట్టాను? నేనెందుకు ముఖ్యమైన దానికోసం సమయాన్ని కేటాయించడం లేదు? ఈ ప్రశ్నలకి జవాబులు ఈ ఫోర్ లాస్లో మీకు దొరుకుతాయి. మంచి అలవాట్లు పెంచుకోవడానికి, చెడు అలవాట్లను బద్దలు కొట్టడానికి ఈ ప్రాథమిక సూత్రాలన్నీ అర్థం చేసుకుని మీ ప్రత్యేక అవసరాలకి అనుగుణంగా మార్చుకోవాలి. ప్రతి లక్ష్యం మానవ స్వభావానికి వ్యతిరేకంగా పనిచేసినప్పుడే విఫలమవుతుంది. మీ habits మీ లైఫ్ స్టైల్కి ఒక ఆకృతినిచ్చాయి. రాబోయే అధ్యాయాలలో మనం ఈ లాస్ని ఒక్కొక్కటిగా చర్చించి మంచి అలవాట్లను ఎలా అలవరుచుకోవాలో, చెడు అలవాట్లను ఎలా దూరం చేసుకోవాలో తెలుసుకోవచ్చు. అధ్యాయం యొక్క సారాంశం. ఒక హ్యాబిట్, ఒక బిహేవియర్ దాన్ని పదే పదే పలుసార్లు చేయడం వల్ల ఆటోమేటిక్గా మారుతుంది. అలవాట్ల యొక్క ముఖ్య లక్ష్యం కొద్దిపాటి శక్తితో, శ్రమతో జీవితంలోని సమస్యలు పరిష్కరించుకోవడం. ఏ హ్యాబిట్నైనా ఫీడ్బ్యాక్ లూప్గా విభజించుకోవచ్చు. దాంట్లో ఫోర్ స్టెప్స్ ఉంటాయి: క్యూ, క్రేవింగ్, రెస్పాన్స్ మరియు reward. Four laws of behaviour change ద్వారా సులభంగా మంచి అలవాట్లను పెంపొందించుకోవచ్చు. అవి: ఒకటి, స్పష్టంగా చేయడం. రెండు, ఆకర్షణీయంగా చేయడం. మూడు, సులభంగా చేయడం. నాలుగు, సంతృప్తికరంగా చేయడం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.